హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? సో ఈరోజు అయితే ఫ్రైడే కదండి. సో అందుకోసమని ఇంట్లో కంపల్సరీగా ధూపం వేస్తాను. కుదిరితే రోజు వేస్తానండి. అయితే ఏమైందంటే ఇంట్లో బొగ్గులు ఉండేవి. వీటిని అయితే మా హస్బెండ్ అయితే చెత్త కావచ్చని కవర్లో వేసి ఉండేవి బొగ్గులు. సో చెత్త కవర్లను బొగ్గుల కవర్లు అన్నీ ఒక దగ్గరనే ఉండే, అన్నీ కలిపి చెత్త బండిలో వేసేసిండు. లేకపోతే బొగ్గులు ఉండేవి. సో బొగ్గులు లేనప్పుడైతే నేనైతే ఇలా ఈ ట్రిక్ అయితే యూజ్ చేస్తానండి. ఇలా మనకి మట్టి చిప్పలు ఉంటాయి కదా, ప్రమిదలు, సో ఏది ఉంటే అది దాన్ని అయితే ఇలా వేడి చేస్తానండి. సో అదైతే వాడి వాడి ఉన్నది. నేనైతే నార్మల్గా బొగ్గులలో బొగ్గులు వేడి చేసి దాంట్లో ఉంచి పొగ వేసేదాన్ని, saambrani ధూపం. సో అది వేడి చేస్తే అంత కరుగుతుంది. మళ్ళీ అది పక్కకు పెట్టి ఇంకొక చిప్ప తీసుకొచ్చి అయితే ఇట్లా వేడి చేస్తున్నాను. సో మనం నార్మల్ గిన్నెలు వేడి చేసిన దానికంటే ఇలా చిప్పలు వేడి చేస్తే ఒక ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ వేడి చేస్తే మంచిగా టూ త్రీ మినిట్స్ కూడా పట్టదండి. నేను ఈ వీడియో లెంత్ ఎంత ఉందో అంతే, వన్ మినిట్లో చాలా వేడి అయింది, బాగా వేడైపోయింది. వేడైపోయిన తర్వాత నార్మల్గా కొంచెం మండుతుంది కూడా, చూసిండ్రా? సో అట్లా మండే టైంలోనే అది వేడెక్కింది అని అనిపించి ఇంకా నేనైతే తీసి పక్కకు పెట్టి దానిపైన అయితే ధూపం అయితే వేస్తున్నానండి. సో నేను ఇలా చేస్తాను. ఈ ట్రిక్ అయితే బాగుందండి, అందుకోసమే మీతో షేర్ చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఇంట్లో ధూపం వేయడానికి. అండ్ చంటి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ధూపం వేయడానికి కూడా మంచిగా ఈజీగా ఉంటుంది. అండ్ ఇంట్లో బొగ్గులు ఉంటే కనుక వాటిని ఎట్లా వేడి చేయాలి ఏంది అనేది కూడా దానికి రిలేటెడ్ వీడియో ఉందండి మన ఛానల్లో. సో దీని ఎండ్ స్క్రీన్లో అయితే నేను ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ అలాగే అండ్ ఇలా చిప్ప కాకుండా బొగ్గులు కాకుండా వేరే పద్ధతిలో కూడా మనం ఇంట్లో ఎలా ధూపం వేయచ్చు అనేది కూడా ఆ వీడియోలో నేను షేర్ చేశానండి. అండ్ స్క్రీన్లో నేనైతే వీడియో లింక్ అయితే ఇస్తానండి, అది చూడండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. Okay friends, thank you for watching. Bye.